మాది బట్టలు బట్టలు రోడ్ల మీద పంటాం, ఇంట్లో ఉంటాయి అన్నీ ఉంటాయి.
కాదు, ఇదేంది మూట? ఇల్లు లేదా? ఇల్లు లేదా?
ఇల్లుండి ఏం చేస్తావు? అన్నీ గొడవలే.
ఇంట్లోనా? తాగుతావా నువ్వు మందు?
మనం నీళ్ళు తాగొచ్చు, పైసలు ఉంటే తాగుతాం, పైసలు ఉంటే ఆడికైనా తాగుతాం.
ఎక్కడ పోతున్నావు మరి ఇక్కడ?
ఎటు వెళ్తే నాకు తెలియదు ఇక.
అంటే మీరు నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటావు ఇక.
మరి పైసలు ఇస్తే కదా, పైసలు దొంగతనం చేసి టీలో పంపించుకొని చూసుకోవడం.
సో ఎవరో పెట్టిన ఇబ్బందులకి తను నేను మనోవేదనకి గురవుతున్నానని చెప్తా ఉన్నాడు. సో ఆయన ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఎక్కడికనేది తెలియదు, నేను వెళ్తూనే ఉన్నాను, ఒక రోడ్డును పట్టుకుని వెళ్తున్నాను, ఎక్కడి వరకు అంటే అక్కడి వరకు వెళ్తానని చెప్తా ఉన్నాడు. మీరు విన్నారు.
అలా బండిలో పెట్రోల్ ఉంటే నడుస్తుంది, లేకుంటే ఆడికైనా నడుస్తుంది. నీళ్ళు పోసినట్టు అది పనికిరాదు. అది ఒకటి చెప్పి చేయబట్టి పెళ్ళాం నీ పిల్లం చూసుకోవాలా మనం.
మానసికంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం ఎంతోమందిని తీసుకెళ్తున్నాము. సో ఈ రకంగా కూడా మరి చూస్తున్నారు కదా, తన మరి ఇంట్లో ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటో తెలియదు.
లక్షలు లక్షలు లోపల కూర్చుండి తింటారు, నా దగ్గర 10 రూపాయలు చచ్చిపోతారు తెల్లని దాకపోతున్నారు.
అలాంటి వ్యక్తిని మనం తీసుకొచ్చి మంచిగా చేసి వారి ఇంటికి అప్పగించాలని ఒక సంకల్పం. సో మీ అందరి ఆదరణ, మీ అందరి అభిమానం, మీ అందరి ప్రేమ ఉంది కాబట్టి ఈరోజు ఇలాంటి వాళ్ళని మనందరినీ కూడా టేకప్ చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తునిచ్చి వారి ఇంటికి అప్పచెప్పడమే ఒక లక్ష్యంగా Matrudevobhava ఆశ్రమం చేస్తూ ఉంది.
అంత దొంగ వ్యాధులు వాడిగానే మొత్తం. దోస్తల పిల్లలకి అన్నోడు ఆడు ఎంగిలి ఆడు చేస్తున్నాడు, అది లేనుకోవాలా నువ్వు. నా ఎంబడి వాడికి పనికిరాదు, బర్రెలు మేపో, నా ఎంబడి పనికిరాదు. చికెన్ మటన్ ఉంటుంది, కోళ్ళ బేరం ఉంటుంది, గోదాకూర నరుకు ఓడద్దు అంటాడు.
చూస్తున్నారు కదా, ఈ రకంగా మనం అనేది ఒకటి, ఆయన అనేది మరొకటి. సో దానికి అంతన పొంతన లేకుండా డిస్టర్బ్ అయి ఉన్నాడు.
అది అనద్దు మనం, దొరకది. పూబల తిని వెళ్ళిపోతుంది.
సో మొత్తం మీద మనం అతన్ని రిస్క్ చేసి అయితే తీసుకెళ్దాం, వాళ్ళకి సంబంధించి ఎవరైనా వస్తే పంపిద్దాం.
ఇవన్నీ దొంగ డ్యూటీలు ఉన్నాయి, పనికిరాని డ్యూటీలు ఉన్నాయి మొత్తం.
సో మంచి ట్రీట్మెంట్ అందిద్దాం. మరి వాళ్ళ ఇంట్లో ఏదైనా పర్సనల్ ప్రాబ్లం ఉండొచ్చు అనిపిస్తుంది ఆయన మాటలు బట్టి. సో మొత్తం మీద మనం అతన్ని మాత్రం తీసుకెళ్దాం. మీ అందరి ఆశీర్వాదం ఉంటే దానికి ట్రీట్మెంట్ కూడా చాలా అవసరం ఉంది.
పక్కోడి పర్సనల్ పిల్లకన్నోడు ఆడు కేసీఆర్ కిట్టి ఆడున్నా లెంకొని కూర్చో.
మీకు తోచిన విధంగా హెల్ప్ చేసి ఇలాంటి మానసిక వికలాంగులకి మరి సహాయ సహకారాలు అందిస్తే ఇంకా ఎంతోమందికి మనం వీళ్ళకి సేవ్ చేసే కార్యక్రమం మనం ముందు ముందు చేయబోతున్నాము.
ఆడు అయ్యే చుట్టం కాదు, అవ్వ చుట్టం కాదు.
మీ సహాయ సహకారాలు కూడా చాలా అవసరం. వీళ్ళకి మెడిసిన్ కావాలి, ఫుడ్ కావాలి, బెడ్ కావాలి. కాబట్టి సో మీకు తోచిన విధంగా హెల్ప్ చేస్తే, సో అది ఏ రూపకంగా అయినా కావచ్చు, వస్తు రూపేణా కావచ్చు, ధన రూపేణా కావచ్చు, అమౌంట్ రూపకంగా కావచ్చు, మీ అందరి సపోర్ట్ ఉంటే ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా మనం సహాయ సహకారాలు అందిస్తాం. మరి కింద కనిపిస్తున్నటువంటి యొక్క నెంబర్కి సో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయొచ్చు. సో thank you. నేను మీ గట్టు గిరి. ఇతన్ని మాత్రం మనం తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. Thank you. ఇప్పిస్తా, సరేనా?
ఉన్నాయి నాకు డ్రెస్సులు ఉన్నాయి.
నేను ఇప్పిస్తా, కూర్చో కూర్చో ఎక్కు. సో చూశారు కదా, మొత్తం మీద మనం ఆయనైతే నమ్మించి కొంచెం ఆయనకి బుజ్జ చెప్పి మంచిగా మంచి ఆలోచన విధంగా చెప్పి మొత్తం మీద ఆయనను మాత్రం మన ఆశ్రమానికి అయితే తీసుకెళ్తున్నాం. ఎవరైనా ఆ యొక్క వ్యక్తిని గుర్తుపట్టినట్టయితే మీ కుటుంబ సభ్యుడు ఒకవేళ ఆయన అయి ఉంటే పేరు కూడా చెప్పట్లేదు, ఒకవేళ మీరు గుర్తుపట్టినట్టయితే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించండి. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పిపోయినట్టయితే మా Matrudevobhava ఆశ్రమంలో 148 మంది ఉన్నారు. సో ఒక్కసారి వచ్చి మీ కుటుంబ సభ్యులు తప్పిపోతే ఆశ్రమంలో వచ్చి కూడా వాళ్ళ ముఖపోలికలు మారిపోతాయి కాబట్టి వచ్చి డైరెక్ట్గా చూస్తేనే మీ వాళ్ళు అన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి సో ఈ యొక్క వీడియో కూడా 10 మందికి షేర్ చేయండి, 10 మందికి తెలియచేయండి. ఈ యొక్క అభాగ్యుణ్ణి వారి కుటుంబానికి అప్పగించండి. Thank you. నేను మీ గట్టు గిరి, Matrudevobhava Anadha Ashramam. Thank you.
Bhola Shankar
ఎదురుగా దేవుడు ఉన్నాడు, మొక్కుదామా పోయి? ఇప్పటి నుంచి నీ బాధలు కష్టాలు అన్నీ తీరిపోతాయి.
ఈశ్వరా,
ఓం వనస్పతిభ్యో నమో గోరేభ్యో నమస్తే సర్వద్రోపేభ్యః.
శివాయ.
Matrudevobhava క్షేత్రం అనాథలకు ఇది
భవతి శతాయుత్పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సహస్రలింగేశ్వర స్వనో వంచాఫలసిద్ధిర సహస్రలింగేశ్వర స్వామి దేవతనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అన్నం తినక ఎన్ని రోజులు అవుతుంది?
అన్నం సరిగా టైంకి పెట్టక సార్, ఇది అంతా అంతే సార్, నాకు ఏం ప్రాబ్లం లేదు సార్.
అయ్యో కదా, ఇప్పటి నుంచి నీకు ఆ దేవుడు కష్టాలను నష్టాలు అన్నీ తొలగిచ్చేసేస్తాడు.
అవును సార్.
ఇప్పుడు ఆ దేవుడు తీసేసుకున్నాడు నీ కష్టాలను నష్టాలు అన్నిటిని కూడా ఇచ్చేసినాం. ఇప్పటి నుంచి కొత్త లైఫ్ నీకు, ఓకేనా? మంచిగా కావాలని కోరుకుంటున్నా సాయిలు. ఇప్పుడు మంచి ఫుడ్, ఓకేనా? తిను, సరేనా? నువ్వేం బాధపడొద్దు, నేను ఉన్నంతకాలం మంచిగా చూసుకుంటాను నిన్ను, సరేనా? సో చూశారు కదా, తన బాట ఎక్కడో, తన నడక ఎక్కడో, తన దారి ఎటో తెలియని ఒక గమ్యచారి అంటారు, బాటసారి. తనకే తెలియదు ఎక్కడికి వెళ్తున్నానో, ఎటు పోతున్నానో, ఎక్కడికి వెళ్తున్నామంటే నా దారి ఎటో నాకే తెలియదు అన్నటువంటి వ్యక్తి. అతని దారి Matrudevobhava శ్రీ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రానికని తనకు కూడా తెలియకపోవచ్చు బహుశా. మొత్తం మీద అతని దారి Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రానికి వచ్చి ఇక్కడ రాసి పెట్టుంది ఆయనకి, ఇక్కడ మెతుకులు తినాలని, ఇక్కడ అన్నం తినాలని రాసి పెట్టుంది కాబట్టి అందుకనే అంటారు తినే వాళ్ళ పేరు ఉంటుంది ప్రతి ఒక్క గింజ మీద అని చెప్తారు. ఇతని పేరు పైన ఉన్నది కాబట్టి మాతృదేవోభాషణలో వచ్చి ఈరోజు ఆయన అన్నం తింటా ఉన్నాడు. సో ఏదేమైనా ఇలాంటి వాళ్ళకి సేవ చేస్తే, ఇలాంటి వాళ్ళకి ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడితే ఆ తృప్తి, ఆ సంతోషం ఎన్ని వేల కోట్లు ఇచ్చినా కూడా సరిపోదు మిత్రమా. అదే చెప్తాను, దయచేసి ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టి చూడండి ఒక్క పూట. సో ఆ సంతోషం, ఆ హ్యాపీనెస్ అస్సలు వెలకట్టలేం మనం. మీరు కూడా ఇలానే మీకు తోచిన విధంగా మీ చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు సేవ కార్యక్రమాలు చేస్తారని నేను ఆశిస్తూ, నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam. Thank you.